వెల్కమ్ టు APTS5 news. కర్నూల్ జిల్లా,గోనెగండ్ల చెందిన ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న జి రాజేశ్వరి సన్నాఫ్ జి శ్రీరాములు కూతురు క్రీడల్లో తనకి ఇష్టమైన బేస్బాల్, సాఫ్ట్ బాల్లో పాల్గొని జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి నుంచి మహారాష్ట్రలో నాందేడ్లో జాతీయ స్థాయిలో కూడా ఆడింది. ఈ అమ్మాయి ఒక క్రీడల్లోనే కాదు చదువులో కూడా బాగా రాణిస్తుంది. తనకు ఆటల్లో పాల్గొనాలంటే చాలా ఇష్టమని, అలాగే చదువు అంటే కూడా చాలా ఇష్టమని, చదువును ఆటలను సరిసమానంగా చూసుకుంటున్నానని జి రాజేశ్వరి తెలిపింది. ఈ విషయం తెలుసుకున్న ఆదోని బీజేపీ ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గోనెగండ్ల కస్తూరిబా బాలికల హాస్టల్ విభాగానికి విచ్చేసి అమ్మాయికి శాల్వా కప్పి సత్కరించారు. అనంతరం ఎమ్మెల్యే పార్థసారథి మాట్లాడుతూ అమ్మాయిలంటే ఆటల్లోనే కాదు అన్ని రంగాల్లో కూడా రాణించాలని, ఈ అమ్మాయి వల్ల తల్లిదండ్రులకు మాత్రమే కాదు ఉన్న ఊరికి, మన జిల్లాకు, రాష్ట్రానికి మంచి పేరు తెస్తుందని, ఈ అమ్మాయి భవిష్యత్తులో దేశం తరపున కూడా ఆడి తప్పకుండా మన అందరికీ మంచి పేరు తెస్తుందని, ఆడపిల్ల పుడితే భయపడే నేటి సమాజంలో ఇలాంటి అమ్మాయిలను చూసి మిగతా వారు కూడా అమ్మాయిలకు స్వేచ్ఛనిచ్చి చదువుల్లో క్రీడల్లో వారు ఎన్నుకున్న రంగాల్లో వారికి నచ్చిన విధంగా ఉండేలా ప్రతి ఒక్క తల్లిదండ్రులు సహకరించి ఎంకరేజ్ చేయాలని, ఇలాంటివి సాధించాలంటే ఆర్థిక సమస్యలు కూడా ఉంటాయని, వాటి పరిష్కారం కోసం ఈ విషయాన్ని తప్పకుండా మంత్రులతో చర్చించి ముఖ్యమంత్రి దృష్టికి కూడా తీసుకెళ్తానని హామీ ఇచ్చారు. అనంతరం సిఐ గంగాధర్ మాట్లాడుతూ అమ్మాయిలు అయినంత మాత్రాన ఎందులో తక్కువ కాదని, ఎవరికి భయపడకుండా ధైర్యంగా ముందుకు వెళ్లి అన్ని రంగాల్లో రాణించాలని, నేటి పోటీ ప్రపంచంలో మహిళలే ఎక్కువ విజయాలను సాధిస్తున్నారని, క్రీడల్లో జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన రాజేశ్వరిని చూసి చాలామంది అమ్మాయిలు ధైర్యంగా అడుగులు ముందుకు వేసి అన్ని రంగాల్లో రాణించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్, ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులు, మండల టీడీపీ, బీజేపీ నాయకు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏ ఊరు నుంచి వచ్చారు మీరంతా? ఊరు చెప్పండి. పర్లేదు, కూర్చొని చెప్పాలి. గువ్వలదొడ్డి. నువ్వు గాజులేనా? కూర్చొని చెప్పండి, పర్లేదు. ఏ ఊరు? గోనెగండ్ల. నువ్వేం సరిగ్గా తినవా? ఎందుకు అంత సన్నగా ఉన్నావు? ఏమ్మా, నువ్వు ఎందుకు సరిగ్గా తినట్లేదు? సెవెంత్ క్లాసా? ఎందుకు డల్గా ఉన్నావు? ఇంటి దగ్గర నుంచి వచ్చినావనా? పండగ బాగా అయిందా? మరెందుకు ఇట్లా మొహం పెట్టుకున్నావు? స్కూల్కి వచ్చినందుక? ఏమ్మా, రైట్ రమ్మా. దా, పైకి రా. ఇంటికి వెళ్ళి వచ్చిందా? బాధ వేస్తుందా? ఏమైంది? బాధ వేస్తుందా? ఎందుకు? మీ అమ్మ నాన్న వదిలిపెట్టారు? మరెందుకు? ఎందుకు బాధేస్తావా? చెప్తే కదా, ఎందుకు ఏడుస్తున్నావు? చెప్పు తల్లి.
మాట్లాడే. మాట్లాడు.
ఇంకెట్లా ఉన్నా? ఇంకా ఏడ్చేవాళ్ళు ఉన్నారు ఇక్కడ? లేదు కదా, ఏడవకూడదు. ఎవరన్నా 10వ తరగతి మార్కులు వస్తాయి, పేపర్లో వస్తాయి. అబ్బాయిలు ఎక్కువ పాస్ అయినట్టు తెలుస్తుందా, అమ్మాయిలు ఎక్కువ పాస్ అయినట్టు తెలుస్తుందా? 10 ర్యాంకులు వచ్చినాయి అనుకో ఫస్ట్లో, 10 ర్యాంకులు ఎక్కువ మంది అమ్మాయిలు ఉంటారా, అబ్బాయిలు ఉంటారా? అంటే ఏమని అర్థం?
అమ్మాయిలు బాగా చదువుతున్నారని అర్థం. ఇక్కడి నుంచి అమెరికాకు పోతూ ఉంటారు ఎయిర్పోర్ట్లో. అమెరికాకు పోయేవాళ్ళు అమ్మాయిలు ఎక్కువ ఉంటారు, అబ్బాయిలు ఎక్కువ ఉంటారు. అంటే అమ్మాయిలు ఎక్కువ ఉంటున్నారు. అంటే వేరే దేశానికి వెళ్ళి కూడా చదువుకుంటున్నారు, వేరే దేశాలకు వెళ్ళి కూడా ఉద్యోగాలు చేస్తా ఉన్నారు. ఈరోజు అమ్మాయిలు అంత ధైర్యంగా ఉన్నారు కదా. ఇంకా ఇల్లు వదిలిపెడితే ఏడుస్తాము, అన్నం బాగాలేదు కదా, తిడుతున్నారు, అరుస్తున్నారు అంటారా? ధైర్యంగా ఉండాలి. ఆడబిడ్డలు బాగా చదువుకోవాలి, ఆడబిడ్డలు ధైర్యంగా ఉండాలి, ఆడబిడ్డలు గొప్పవాళ్ళు అవ్వాలి. మీ అమ్మ మీ నాన్నలకు మంచి పేరు తీసుకురావడానికే మీరు రాత్రి పగలు కష్టపడాలి. ఈరోజు గొల్ల రాజేశ్వరి చూసారా, ఈ అమ్మాయిని స్పోర్ట్స్ తెలుసు కదా మీకు అందరికీ. ఏం ఆడుతుంది ఆమె? బేస్బాల్ ఆడుతుంది. బేస్బాల్ ఇక్కడ ఆడేది కాదు, జిల్లాలో ఆడుతుంది, రాష్ట్రంలో ఆడుతుంది, దేశం తరఫున కూడా ఆడుతుంది. ఈ అమ్మాయి ఇక్కడ ఉండడం వల్ల నేను ఎమ్మెల్యే అయినా ఆదోని నుంచి పరిగెత్తుకొని ఇక్కడికి వచ్చి ఈమెను అభినందించడానికి వచ్చినాను. మీరు కూడా మంచి మార్కులు తెచ్చుకున్నా, క్లాస్ ఫస్ట్లు, డిస్టిక్ ఫస్ట్లు, స్టేట్ ఫస్ట్లు తెచ్చుకున్నా, ఆటలాడినా, పాటలు పాడినా, దేంట్లో అయినా సరే ఒట్టి చదువుకోవడం మాత్రమే సరిపోదు. చదువుకోవడంతో పాటు ఆటలు ఉండాలి, పాటలు ఉండాలి, అన్నిట్లో ముందుండాలి. దేంట్లో అయినా సరే ఫస్ట్ ఉండాలి. ఈ అమ్మాయి అన్ని చదువులతో పాటుగా ఆటల్లో కూడా ఫస్ట్ ఉంది కాబట్టి ఈరోజు నేను వచ్చినాను, అక్కడ ఇన్స్పెక్టర్ గారు వచ్చినారు, ఇక్కడ టీచర్లు వచ్చినారు, ఇంతమంది వచ్చినాం. వచ్చి ఈ అమ్మాయిని అభినందిస్తాం. ఈ అమ్మాయి మీ స్కూలుకు మాత్రమే కాదు, ఈ జిల్లాలో అందరికీ, ఈ రాష్ట్రంలో అందరికీ కూడా మంచి పేరు తెచ్చిపెట్టింది. వీళ్ళ నాన్న గొల్ల రవికుమార్, శ్రీరామ్, గొల్ల శ్రీరామ్ ఈయన. ఈ అమ్మాయి వల్ల వీళ్ళ నాన్నకు మంచి పేరు వచ్చింది. మీరు బాగా చదువుకుంటే మీకే మంచి పేరు రాదు, మంచి పేరు మీ అమ్మ నాన్నకు కూడా వస్తుంది, మీ ఇంట్లో వాళ్ళకి అందరికీ వస్తుంది. కాబట్టి మీరు కూడా ఈ అమ్మాయిలాగా మీరు కూడా ఇంకొకటి చదువుకోవడంలోనో ఇంకో దాంట్లోనో ఇంకో దాంట్లోనో బాగా రాణించాలి. ఏమ్మా చేస్తారా? ఏది ఏమైనా ఈమెను అభినందించడానికి వచ్చాం కదా గొల్ల రాజేశ్వరిని. కాబట్టి ఈరోజు ఈ అమ్మాయికి ఒక శాలువ కప్పి Very good, all the best తల్లి. గుడ్ లక్ అమ్మా. నువ్వు మరిన్ని దేశం కోసం
లేదు సార్.
అదే.